నటి Lakshmi ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై రెండులో జన్మించిన Lakshmi పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. హీరోయిన్గా కెరీర్ స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే భాస్కర్ అనే ఓ వ్యక్తిని వివాహం చేసుకున్నారు. ఇది పెద్దలు కుదిర్చిన వివాహం. వీరికి పుట్టిన అమ్మాయే నటి ఐశ్వర్య. ఆరు, ప్రియసఖి, నాని లాంటి సినిమాలతో తెలుగువారికి కూడా సుపరిచితమైన ఐశ్వర్య జీవితంలో ఎన్నో ట్విస్టులున్నాయి. వీటి కారణంగా ఆమె తల్లిగారు నటి Lakshmi వ్యక్తిగత జీవితం ఆమె ప్రవర్తనే అని చెప్పాలి. ఎందుకంటే Lakshmi ఆమె ఇష్టారాజ్యంగా మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు. ఐశ్వర్య చిన్నతనంలోనే తన మొదటి భర్త భాస్కర్కు విడాకులిచ్చిన Lakshmi ఆ తరువాత నటుడు నిర్మాత మోహన్ శర్మను పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి బంధం కూడా ఎక్కువ రోజులు నిలవలేదు. మోహన్ శర్మతో ఐదేళ్ల పాటు కలిసున్న Lakshmi అతనికి కూడా విడాకులిచ్చింది. ఆ తర్వాత మరో నటుడు, దర్శకుడు, నిర్మాత అయిన కెఎస్ శివచంద్రను ప్రేమించి పెళ్లి చేసుకున్న Lakshmi ప్రస్తుతం ఆయనతోనే ఉంటున్నారు. సొంత కూతురు ఐశ్వర్యతో పాటు సంయుక్త అనే మరో అమ్మాయిని దత్తత తీసుకున్నారు Lakshmi. ఇప్పటి వరకు మీరు విన్న కథను బట్టి Lakshmi మూడు పెళ్లిళ్లు చేసుకోవడానికి కారణాలు ఏమైనా కానీ Lakshmi తన సంతోషం కోసమే ఆ మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది. కానీ ఆమె ప్రవర్తన వల్ల సమాజంలో కూతురు ఐశ్వర్య ఎదుర్కొన్న అవమానాలు అన్ని ఇన్ని కావు. వాటికి ఇప్పుడు Lakshmi ఏమని సమాధానం చెబుతారు? నిజానికి ఐశ్వర్యకు డబ్బు ఎప్పుడూ సమస్య కాదు. కానీ సినిమాల్లోకి వచ్చిన మొదటి నాళ్లలో మద్రాసులోని ఓ మీడియా సంస్థకు ఐశ్వర్య ఇంటర్వ్యూ ఇచ్చిందట. అప్పుడు వాళ్లు ఆమె ముఖం మీదే మీ తండ్రిగారు ఎవరో మీకు తెలీదా అని అడిగేశారట. ఇది ఐశ్వర్యకు చాలా అవమానంగా అనిపించినా తెలియదు అని చెప్పి వీలైతే మా నాన్నను మీరే వెతికి పెట్టండి అని కోరిందట. ఆ ఇంటర్వ్యూను చూసిన ఓ అజ్ఞాత వ్యక్తి లెటర్ ద్వారా, అమ్మా నువ్వు నాకు తెలుసు, కానీ నేను నీకు తెలీదు. మీ నాన్న పేరు భాస్కర్, గవర్నమెంట్ ఆఫీసులో జాబ్ చేస్తారు. నేను అతడి కింద పనిచేసే సహోద్యోగిని. ప్రతిరోజూ మీ నాన్న నిన్ను గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఇది మీ నాన్న ఫోన్ నంబర్. నా వల్ల ఒక తండ్రి కూతుళ్ళు కలిస్తే అది నాకు చాలా ఆనందాన్నిస్తుంది. తప్పకుండా మీ నాన్నకు ఫోన్ చెయ్యమ్మా అని ఉత్తరం రాశాడట. అది చదివి ఐశ్వర్య తన తండ్రి భాస్కర్ గారికి ఫోన్ చేయడం, ఆ తర్వాత కొన్నాళ్లకు అతన్ని కలవడం జరిగిందట. తన తండ్రిని కలిసిన ఆ క్షణాన్ని జీవితంలో మర్చిపోలేనంటోంది నటి ఐశ్వర్య. ఇలా తల్లి ప్రవర్తన వల్ల ఎన్నో అవమానాలకు గురైనప్పటికీ తల్లిపై ఎలాంటి కోపం లేదని చెప్పే గొప్ప మనస్సున్న వ్యక్తి ఐశ్వర్య. ఆమెలాంటి జీవితం మన బిడ్డలకు రాకుండా జాగ్రత్త పడాలి. మన జీవితంలో సంతోషం కొన్నాళ్లే, కానీ పిల్లల జీవితం వందేళ్లు. కాబట్టి మన సంతోషం కంటే పిల్లల ఆనందాన్నే కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.